కొలను శివారెడ్డి కాలనీ వాసులకు bathukamma శుభాకాంక్షలు. మొదటగా 2024 సంవత్సరం ఈరోజు రేపటి నుంచి నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. అమ్మవారివి ఎంగిలిపూ bathukamma ఈరోజు స్టార్ట్ అయింది. రేపటి నుంచి 9 రోజులు bathukamma స్టార్ట్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ రోజు మనం చేసుకుంటాం. మళ్ళీ తర్వాత bathukamma Dasara కంటే ఒక 2 రోజుల ముందు మళ్ళీ చేసుకుంటాం. కాబట్టి ఈయన ఘనంగా కాలనీలో ప్రతి సంవత్సరం గత 5 సంవత్సరాల నుంచి కంటిన్యూగా మనం చేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరము మనం అనుకున్న దానికంటే అంచెలంచెలుగా ముందుకు వస్తున్నాం. ఫస్ట్ 50 మందితో స్టార్ట్ చేస్తే ఈరోజు కనీసం ఒక 100, 150 నుంచి 200 మంది దాకా వచ్చారు మహిళలు అధిక సంఖ్యలో వచ్చి పాల్గొని bathukammaలు డీజే పాటలతో ఆటల పాటలతో కనీసము కానీ ఒక 7 గంటలకు స్టార్ట్ అయితే అక్కడి నుంచి కనీసం 11 కావస్తుంది. కనీసం 3-4 గంటలు కంటిన్యూగా ఏకధాటిగా ఆడడం వాళ్ళ మహిళల మనలకు చాలా సంతోషకరం. ఎందుకంటే వాళ్ళు ఇంత ఉత్సాహంగా ఆడుకోవడం, వాళ్ళందరూ పేరు పేరు నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ మహిళలందరికీ ఇంత గొప్పగా అవకాశం వాళ్ళు ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి వస్తుంది. వాళ్ళందరూ కలిసి ఇటువంటి ఫెస్టివల్ ఇంకా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కాలనీవాసులకు మహిళలందరికీ కూడా ఇటువంటి bathukammaలు ఇంకా జరుపుకోవాలి, ముందు ముందు అందరూ కలిసి మనం పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ మనం కూడా జెంట్స్ కూడా మనంతు సహకారం అందిస్తూ వాళ్ళని ఇంకా ముందు తీసుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ఇంకా కొంచెం అధిక సంఖ్యలో రావాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు.